హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం 80,000 రూపాయల చీటీ గురించి అయితే తెలుసుకుందామండి. అది వచ్చేసి ఫ్రెండ్లీ చీటీ. అందులోని 10 మంది సభ్యులు 10 నెలలు అయితే కనుక మనకి వచ్చేసి నెలకి మనం ఇంచుమించు 6,000 నుంచి సుమారు 8,000 రూపాయల వరకు మనకి నెలకి కట్టవలసిన కట్టుబడి ఉంటుంది. మనము ఇది మన ఒక ఐడియాకి వచ్చి వేసుకుంటే 80,000 రూపాయల చిట్టి కనుక సరిపోతుంది. అయితే వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందనిపిస్తే కనుక మీకు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో విషయాలు అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ 80,000 రూపాయల చిట్టీలోని 10 మంది సభ్యుల్లోని ఒక ఎవరైతే చీటీలు అయితే నిర్వహించే వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తిది కూడా ఇందులో ఒక చీటీ అయితే ఉంటుంది. ఈ 10 మందిలో అతను కూడా ఒక సభ్యుడు. అతను చీటీ విలువను బట్టి ఒక అమౌంట్ చెప్పి వదిలేస్తాడు ఫ్రెండ్లీ షీట్లో. అప్పుడు ఆ అమౌంట్ కాంచి మిగతా 9 మంది సభ్యులు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అమౌంట్ పెంచుకుంటూ పోతారు. ఏ వ్యక్తి దగ్గర అయితే అమౌంట్ చెప్పడం ఆగిపోతుందో ఆ వ్యక్తి ఆ నెల చీటీ అయితే పాడుకున్నట్టు అవుతుంది. దాన్ని పాట అని అంటారు. అయితే మొదటి నెల పాట అన్నది ఒక 25,000 రూపాయలకి పోయినట్టయితే కనుక పాడుకున్న వ్యక్తికి అమౌంట్ వచ్చేసి 55,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి 5,500 రూపాయలు అయితే పడుతుంది. 25,000 రూపాయలు పాట వచ్చినప్పుడు పాడుకున్న వ్యక్తికి 55,000 రూపాయలు ఎందుకు వచ్చింది అంటే కనుక ఆ చీటీ విలువ 80,000 రూపాయలది కాబట్టి ఆ 80,000 నుంచి పాట ఏదైతే 25,000 ఉందో ఆ 25,000 లెస్ చేస్తారు. అప్పుడు 55,000 రూపాయలు పాడుకున్న వ్యక్తికి వస్తుంది. అట్లాగే కట్టుబడి అన్నది 5,500 రూపాయలు ఎందుకు వచ్చిందంటే పాడుకున్న వ్యక్తికి వచ్చిన అమౌంట్ 55,000 రూపాయలని ఈ 10 మంది సభ్యులతో షేర్ చేస్తారు. అప్పుడు 5,500 రూపాయలు అన్నది కట్టుబడిగా వస్తుంది. రెండో నెల పాట అన్నది ఏమీ ఉండదు. చీటీలు నిర్వహించే వ్యక్తిది ఇందులో ఒక చీటీ ఉంటుంది కాబట్టి పాట ఏమీ నిర్వహించకుండా చీటీలు నిర్వహించే వ్యక్తి డైరెక్ట్గా 80,000 రూపాయలు అయితే తీసుకుంటాడు. అప్పుడు ఆ నెల మనకి కట్టుబడి వచ్చేసి 8,000 రూపాయలు అయితే పడుతుంది. అట్లాగే మూడో నెల మనకి పాట అన్నది 21,000కి పోయినట్టయితే కనుక పాడుకున్న వ్యక్తికి వచ్చేసి 59,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి 5,900 రూపాయలు అయితే పడుతుంది. అట్లాగే నాలుగో నెల పాట వచ్చేసి 18,000 రూపాయలకి పోయినట్టయితే కనుక పాడుకున్న వ్యక్తికి వచ్చేసి 62,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి 6,200 రూపాయలు అయితే పడుతుంది. ఐదో నెల పాట వచ్చేసి 15,500 రూపాయలకి కనుక పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 64,500 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి 6,450 రూపాయలు అయితే వస్తుంది.
అట్లాగా మనకి చీటీ విలువను బట్టి మనకి అక్కడ ఉన్న ఆ ప్రాంతంలో ఉన్న సభ్యులు పెట్టే పాట విలువను బట్టి ఈ పాటలు అన్నది మార్పులు అయితే ఉండొచ్చు. అంటే ఒక్కొక్క చోట పాడుకున్న వ్యక్తికి బాగా అవసరమైందనుకోండి, కొద్దిగా పాట ఎక్కువకు పెట్టేసి కొంచెం నష్టానికి కూడా అప్పుడు పాడుకొని తీసుకుంటారు. అట్లాగా యాస్టీజ్ మనం చెప్పుకున్నట్టే కాకుండా కొద్దిగా ఎక్కువ తక్కువ అన్నది రావచ్చు, కానీ ఫార్మెట్ అయితే ఇలా ఉంటుంది అని మనం తెలుసుకుంటున్నాం. ఆరో నెల పాట వచ్చేసి 13,000 రూపాయలకి పోయినట్టయితే కనుక పాడుకున్న వ్యక్తికి వచ్చేసి 67,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి 6,700 రూపాయలు అయితే పడుతుంది. అదే ఏడో నెల పాట 10,000 రూపాయలకి కనుక పోయినట్టయితే పాడుకున్న వ్యక్తి 70,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి 7,000 రూపాయలు అయితే పడుతుంది. అట్లాగే ఎనిమిదో నెల పాట 9,000 రూపాయలకి కనుక పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 71,000 అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి 7,100 అయితే పడుతుంది. తొమ్మిదో నెల పాట వచ్చేసి 8,000 రూపాయలకి కనుక పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి వచ్చేసి 72,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి 7,200 రూపాయలు అయితే పడుతుంది. ఇంకా పదో నెల పాట వచ్చేసి ఏమీ ఉండదు. ఎందుకని ఉండదు? ఇంకా పాడుకోవడానికి సభ్యులు ఎవరు ఉండరు కాబట్టి, పోటీ అనేది పెట్టడానికి ఎవరు ఉండరు కాబట్టి, ఎవరైతే చీట్లు నిర్వహించే వ్యక్తి ఉంటారో ఆ వ్యక్తి ఇతనికి ఎంతో కొంత మినిమం అమౌంట్ అనేది కట్ చేసుకొని మిగతా 80,000 రూపాయలు అయితే అతనికి ఇస్తారు. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి మనకి 8,000 రూపాయలు కూడా పడుతుంది. అలాగే మనము చీట్లు కనుక వేసుకోవడం కొత్త అనుకుంటే కనుక ఈ చీట్లలోని మనకి ఏదైతే లాభం నష్టం అలాంటివి తెలుసుకోవాలనుకుంటే కనుక మనం ఏం చేయాలంటే ఇలాంటి ఫ్రెండ్లీ చిట్ వేసుకున్నప్పుడు కట్టుబడి ఏదైతే ఉందో ఆ కట్టుబడిని 10 నెలలు మనం కట్టే కట్టుబడిని ఒక చోట రాసుకొని, మనకు వచ్చిన చీటీ పాడుకున్నప్పుడు మనకు వచ్చే అమౌంట్ని ఒక చోట రాసుకొని కంపేర్ చేసుకొని చూసుకోండి. మనం ఏ నెల పాడుతున్నామో అప్పుడు మనకి వచ్చిన అమౌంట్ని మనం కట్టిన అమౌంట్ని కంపేర్ చేసి చూసుకోండి. మనకు ఒకవేళ నష్టం వచ్చింది లాభం వచ్చింది అన్నది ఈ కంపారిజన్లో మనకి తెలుస్తుంది. అది ఇంకోటి ఏంటంటే, ఇంకోటి మనం ఏం ఆలోచించాలంటే, మనము స్టార్టింగ్ మంత్స్లో కనుక పాడుకొని తీసుకున్నాం అనుకోండి అమౌంట్, మనకి ఏదైనా అవసరం అయితే మనం బయట నుంచి వడ్డీకి తెచ్చుకుంటే మనకి ఆ వడ్డీ నెల నెలా కట్టే వడ్డీ బాధ లేకుండా మనకి వడ్డీ ఫ్రీగా, వడ్డీ కాకుండా ఫ్రీగా అమౌంట్ వచ్చింది కదా అని మనం ఆలోచించాలి. ఇంకోటి ఏంటంటే ఇలా ఫ్రెండ్లీ చిట్లు వేసినప్పుడు కంపల్సరీ మనము పాట కన్నదానికి వెళ్ళాలి. తర్వాత పాట మనకి చూడండి స్టార్టింగ్లో ఎక్కువ వచ్చింది, అప్పుడు ఏమైంది, మనకి కట్టుబడి అన్నది తగ్గింది. ఇంకా చివరి నెలలకు వచ్చేసరికి పాట అన్నది తగ్గుతుంది, అప్పుడు మనకేమవుతుంది, కట్టుబడి అనేది పెరుగుతుంది. అంటే చీటీలో మనం ఎప్పుడు కూడా పాటకి పోటీకి వెళ్ళాలి. పాట పెరిగినప్పుడు మాత్రమే మనం నెల నెల కట్టేది తగ్గుతుంది అని మనం అర్థం చేసుకోవాలి. అదే మనం పాడుకుంటే కనుక ఆ నెల పాట తక్కువ రావాలని చూసుకోవాలి. మనము చీటీలు వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి లంసంగా అమౌంట్ అనేది ఒకేసారి మనకి చేతికి వస్తుంది కాబట్టి మన ఏదైనా ఫైనాన్షియల్ గోల్స్ని ఏదైనా తొందరగా రీచ్ అవ్వాలంటే మనకి చాలా అనేది చాలా హెల్ప్ అవుతుంది. కానీ ఎప్పుడు కూడా మనం చీటీలు వేసినా మనం ఏంటంటే గ్యారంటీ పర్సన్ దగ్గర వేసుకోవాలి. వాళ్ళకి సొంత ఇల్లు ఉండి అతనికి మంచి పేరు అది ఉండి అతని దగ్గర వేసుకుంటే మనకి సొంత ఇల్లు అన్నది ఉంటే ఏమవుతుందంటే అప్పుడు రాత్రికి రాత్రి అతను ఎగ్గొట్టి పారిపోలేడు కాబట్టి మనకి గ్యారంటీ అన్నది ఉంటుంది. ఇదండి 80,000 రూపాయల చిట్టి 10 నెలలు 10 మంది సభ్యులు అయితే కనుక ఎలా వస్తుంది మనకి కట్టుబడి అన్నది ఫ్రెండ్లీ చిట్లో అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.